తమ్ముడు ఒకసారి ఈయన చూసుకోరి, ఎందుకంటే ఆయన చూసుకోకుండా కలవదు మనకి. ఊళ్ళో పెద్ద మనిషి.
గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే. రాధమ్మ గారిని, రాధమ్మ గారిని, రాధమ్మ గారిని, రాధమ్మ గారిని. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే. కాంగ్రెస్ జిందాబాద్, Congress party, Congress party, Congress party. Bat గుర్తుకే. రాధమ్మ గారిని, రాధమ్మ గారిని. గుర్తు గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి. అమ్మలార మీ ఓటు బ్యాటు గుర్తుకి, అమ్మలార మీ ఓటు.
పెద్దలందరికీ నా నమస్కారాలు. నేను ఈ గ్రామ సర్పంచ్గా ఎన్నికల్లో నిలబడుతున్నాను. మీరందరూ దయచేసి నన్ను గెలిపియాలి. మా వారు 50 సంవత్సరాల మంచి ఈ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నారు. అయినా సరే ఒక పదవి ఇంకా దయదలిసి ఎవరు ఏ నాయకుడు ఇవ్వలేదు. అయినా సరే ఏ పార్టీకి పోకోకుండా దీంట్లోనే కొనసాగుతున్నాడు. కాబట్టి దయచేసి పెద్దలు కుందూరు జానారెడ్డి గారు, రఘువీరారెడ్డి గారు, మరి శంకర్ నాయక్ గారు, మరి బత్తుల లక్ష్మారెడ్డి గారు, వీళ్ళందరూ ఈ సహకారంతో ఈ గ్రామం అభివృద్ధి చేయాలని, ఈ కొండ్రపోల్లో అధిక మెజార్టీతో రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. అటు గుర్తుపై ఓటు వేసి
అత్యధిక మెజార్టీతో
గెలిపించాలని కోరుతున్నాను.
ఉంటూ కొండ్రపోల్లో గ్రామంలో నా రాజకీయ ప్రస్తావన మొదలు పెట్టుకొని నా రాజకీయ ప్రస్తావన యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షునితోటి ప్రారంభించి అదే కార్యక్రమంలో అనేక పలు సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి విషయం మీ ప్రజలందరికీ తెలుసు. నేను గత ఎన్నికలలో మన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ పడినప్పటికీ నేను అవకాశం పార్టీ కల్పించలేదు. ఆ పార్టీని వీడిపోలేదు. ఆ పార్టీ నుంచే నాకు ఎన్ని అవకాశాలు వచ్చినా కానీ ఆ పార్టీని విడిచిపోలేదు. అందువలన నా అభ్యర్థిత్వాన్ని మీరందరూ నా రాజకీయ ప్రస్తావన ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొనటం జరిగింది. ఆ పాల్గొనటమే కాకుండా అనేక సంక్షేమ కార్యక్రమాలను ఈ ఊరికి, ఈ గ్రామానికి కొట్లాడి తెచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తిని. అదే ఉద్దేశంతో గ్రామ పంచాయతీ ఎన్నికలలో పోటీ చేయిస్తున్నాను. నా అభ్యర్థిత్వాన్ని అందరూ బలపరిచి నాకు అవకాశం ఇప్పించవలసిందిగా కోరుకుంటూ, అనేక నేను నా రాజకీయ జీవితాన్ని మీకు పణంగా పెట్టినటువంటి సంగతి మీరు మర్చిపోకుండా, అదేవిధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలలో పాలు పంచుకొని, ఆ పాలు పంచుకోవటమే కాకుండా ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్న విషయం మీ గ్రామ ప్రజలకు విదితమే. ఆ కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని అభ్యర్థిత్వాన్ని బలపరచవలసిందిగా కోరుకుంటూ సెలవుగా గ్రామంలో నాకు రాజకీయ ఉన్నత స్థాయిలో నేను ఉపయోగపడ్డ విషయం అందరికీ తెలుసు. ఆ అందరికీ తెలిసిన విషయమే. ఆ విషయంలో నేను స్థానిక శ్రీ బత్తుల లక్ష్మారెడ్డి గారి, తర్వాత శంకర్ నాయక్ గారి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారి ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి విషయం అందరికీ విదితమే. అదే రఘువీరారెడ్డి ఎంపీ గారు మా సుపరిచితుడు. ఆ సుపరిచితమైనటువంటి వ్యక్తి ద్వారా నిధులు ఎన్ని అయినా కానీ తెచ్చేటువంటి స్తోమత ఉన్నది. ఆ విషయంలో పెద్దలు జానారెడ్డి గారు, పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆ వారిని పరిచయమే. ఆ పరిచయాన్ని ఆసరాగా చేసుకొని అధిక నిధులు తేవటానికి ప్రయత్నం చేస్తా అని చెప్పుకుంటూ మనకు కాంగ్రెస్ అభ్యర్థిని రాధా గారిని గెలిపించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. అదేవిధంగా బ్యాట్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.